జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరం ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, శనివారం. తేదీ ఇరవయో తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషము, సూర్యాస్తమం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష దశమి. దశమి ఈరోజు ఏడు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం కృతికా నక్షత్రము రేపు మూడు గంటల పది నిమిషాల ఏఎం వరకు, తదుపరి రోహిణి నక్షత్రము. చంద్రరాశి మేషరాశి. వర్జము ఈరోజు మూడు గంటల ఒక నిమిషం పిఎం నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల పిఎం వరకు. దుర్ముహూర్తము ఆరు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల ఏఎం వరకు మరియు ఏడు గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల ఏఎం వరకు. రాహుకాలము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల ఒక నిమిషం ఏఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము శుభయోగము ఈరోజు పదకొండు గంటల ఆరు నిమిషాల ఏఎం వరకు, తదుపరి శుక్ల యోగము. కరణం తైతుల కరణం ఈరోజు ఏడు గంటల ముప్పై నిమిషాల ఏఎం వరకు, తదుపరి గరిజాకరణం. నక్షత్రం పాదాల వారీగా భరణి నక్షత్రం నాలుగో పాదం ఈరోజు రెండు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం వరకు, కృతికా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల ఏఎం వరకు, కృతిక రెండో పాదము ఈరోజు రెండు గంటల యాభై ఏడు నిమిషాల పిఎం వరకు, కృతిక మూడో పాదం ఈరోజు తొమ్మిది గంటల మూడు నిమిషాల పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి అశుభ సమయం గురిక కాలము ఆరు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం నుండి ఎనిమిది గంటల పదకొండు పద్నాలుగు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము ఒంటి గంట నలభై ఏడు నిమిషాల పిఎం నుండి మూడు గంటల పది నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము ఒంటి గంట ఇరవై నిమిషాల పిఎం, చంద్రాస్తమం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల ఏఎం. దిన ప్రమాణం పదకొండు గంటల ఆరు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల యాభై మూడు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళవ శుభం, హోమాహుతి శని శివవాసం సభాస్థలం అశుభము. ప్రయాణాలకు దిశలో తూర్పు దిశ. శనివారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయవలసి వస్తే అల్లము, ఉసిరి లేదా నువ్వులు నోట్లో వేసుకుని బయలుదేరాలి. మరి తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. రేపు మూడు గంటల పది నిమిషాలు ఏం వరకు కూడా తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మక మూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేషం, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనసు, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారము ఈ రోజు వృషభ, సింహ మరియు కన్యరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట. తర్వాత నూతన గృహప్రవేశం కూడా పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఎట్లా అంటే తప్పకుండా ఇంటి నుంచి కొద్దిగా ఏదైనా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి పంచాంగాన్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.